Hello friends, good morning to all. Friends, ఈ వీడియోలో పది రకాల జంతువులు, ఇండియాలో కనిపించే జంతువుల గురించి తెలుసుకుందాం. అవేంటో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. Let's go to video. Number one, Bengal tiger. Bengal tiger అనే ఈ భారతదేశ జంతువు దేశంలో కనిపించే అత్యంత అత్యంత ప్రసిద్ధి జాతులలో ఒకటి. ఇది దాని అందమైన నారింజ చర్మం కలిగి మధ్యలో నల్లటి చారలతో చాలా పెద్దదిగా కనిపిస్తుంది. ఈ అడవి జంతువు భారతదేశంలోనే దట్టమైన అడవుల్లో మాత్రమే తిరుగుతుంది. మరెక్కడా ఈ జంతువు లేదు. ఒక ఇండియాలో తప్ప ఎక్కడా లేదు. నెంబర్ టూ, ఏనుగు. భారతీయ ఏనుగు భారతదేశంలోని అడవులో కనిపించే అద్భుతమైన జీవి. ప్రసిద్ధి ఆఫ్రికన్ ఏనుగులలో పోలిస్తే ఇది చాలా భిన్న చిన్న ఏనుగు. భారతీయ ఏనుగు ఇతర ఏనుగుల జాతుల కంటే చాలా భిన్నగా ఉండడమే దీనికి కారణం. నెంబర్ త్రీ, ఖడ్గమృగం. భారతీయ ఖడ్గమృగాలు పెద్ద కొమ్ములుంటాయి. వీటిని ఖడ్గమృగాలు అని కూడా పిలుస్తారు. ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే భారతీయ ఖడ్గమృగాలు శాకాహారులు. అవి ప్రధానంగా అస్సాం అడవుల్లో, అంటే గడ్డి భూములు, చిత్తడి నేలల్లో కనిపిస్తాయి. అంతేకాకుండా వారు అవి తరచుగా కాజిరంగా నేషనల్ పార్కుల్లో కూడా కనిపిస్తాయి. నెంబర్ ఫోర్, పులి. పులి అత్యంత ప్రమాదకరమైన క్రూర మృగాల్లో ఒకటి. అయితే మన ఇండియాలో కనిపించే పులుల జాతి ప్రపంచంలోనే మరెక్కడా ఉండవు. ఇండియాలో ఉన్న అన్ని పులులు ప్రపంచంలో ఎక్కడా ఏ దేశంలో లేవు. నెంబర్ ఫైవ్, సింహం. ఆసియాటిక్ సింహం గుజరాత్ రాష్ట్రంలోని గిరి అటవీ ప్రాంతంలో మాత్రమే కనిపిస్తాయి. దీన్ని దాని ఆఫ్రికన్ బంధువుల కంటే కొంచెం చిన్నది. అంటే ఆసియా సింహాలు ఆఫ్రికన్ సింహాల కంటే చిన్నవి. నెంబర్ సిక్స్, మంచు చిరుత. భారతదేశంలోని హిమాలయ పర్వతాలలో మంచు చిరుతలు ఎక్కువగా కనిపిస్తాయి. దాని శరీర నిర్మాణం, పొడవాటి తోక అటువంటి పర్వత వాతావరణాల్లో జీవించడానికి సహాయపడుతుంది. సెవెన్, గ్రేట్ ఇండియన్ బస్టర్డ్. అత్యంత బరువైన ఎగిరే పక్షుల్లో గ్రేట్ ఇండియన్ బస్టర్డ్ ఒకటి. గ్రేట్ ఇండియన్ బస్టర్డ్ రాజస్థాన్, గుజరాత్లోని కొన్ని ప్రాంతాల్లో కనిపిస్తాయి. ఈ జాతి పక్షులు ప్రస్తుతం అంతరించిపోతున్నాయి. ఇది గోధుమ రంగు ఈకలతో పొడవాటి తెల్లటి మెడను కలిగి ఉంటుంది మరియు దాని తలపై గోధుమ మరియు నలుపు రంగులు ఉంటున్నాయి. నెంబర్ ఎయిట్, గరియాల్. గరియాల్ అనేది గంగా మరియు బ్రహ్మపుత్ర నదుల్లో కనిపించే అత్యంత ప్రమాదకరమైన మొసలి. ఇది అనేక పదునైన దంతాలు, పొడవైన సన్నని ముక్కుతో ఉంటుంది. నెంబర్ నైన్, నెమలి. నెమలి భారతదేశ జాతీయ పక్షిగా ఉంది. ఇది కూడా మన జా దేశంలో తప్ప వేరే చోట్ల కనిపించవు కనిపించవు. దాని అందమైన ఆకర్షణీయమైన ఆకుపచ్చ మరియు నీలి ఈకలతో పురి విప్పి నాట్యం చేస్తుంటాయి. నెమలు భారతదేశంలోనే చాలా ప్రదేశాల్లో ఉన్నాయి. ఇక మరి ఎక్కడా లేవు ఇటువంటి పక్షులు. Number nine, Nilgiri tahr. Nilgiri tahr జంతువు దక్షిణ భారతదేశంలోని పశ్చిమ కనుమల్లో చెందింది. అలాగే పర్వతాల్లో నివసించే జంతువు. ఇది వంగిన కొమ్ములు, ముదురు గోధుమ రంగులు చర్మంతో మేక జాతులు పోలి ఉంటాయి.
నెంబర్ టెన్ కృష్ణ జింక. కృష్ణ జింకలు వీటిని బ్లాక్ బక్ అంటారు. వీటికి పొడవాటి నలుపు మరియు పడిపోతున్న కొమ్ములతో కూడిన నల్ల జింక. ఈ జంతువు పొడి గడ్డి ఎక్కువగా ఉన్న ప్రదేశాల్లో కనిపిస్తుంది. ఫ్రెండ్స్, మా వీడియో నచ్చినట్లయితే ప్రతి ఒక్కళ్ళు మా వీడియోని లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమైనా తప్పులుంటే క్షమించండి. అలాగే ఇటువంటి ఇన్ఫర్మేషన్ ప్రతి ఒక్కరికైతే షేర్ చేయండి. Thank you to all. Bye.